హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న గొప్ప కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. అబ్రాహాముని దేవుడు ఒక ప్రశ్న వేసిండంట. ఈరోజు దేవుడు నీకు నాకు కూడా అదే ప్రశ్న ఇస్తుండు. ఏం ప్రశ్న అంటే, హల్లెలూయా, ఆది కాండము 22వ అధ్యాయము మొదటి వచనం చూద్దాం. ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రాహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రామా అని పిలవగా అతడు చిత్తం ప్రభువా అనెను. దేవుడు నిన్ను నన్ను పేరు పెట్టి పిలుస్తాడు. నీ పేరు నా పేరు ఆయనకు తెలుసు. నీకు నాకు పేరు పెట్టింది ఆయనే. ఆ పేరు పిలిచినప్పుడు మనం చిత్తం ప్రభువా, అందుబాటులో ఉన్న ప్రభా, నీకు అనుకూలంగా ఉన్న ప్రభా, నీ పరిచర్య చేయడానికి ఉన్న ప్రభా, నీతో నేను పని చేస్తా ప్రభా, నీ దగ్గర ఉంటా ప్రభా, నేను నీ దగ్గర నేను సహాయం పొందుకుంటా ప్రభా అని అన్ని దగ్గర అడిగినప్పుడు దేవుడు అన్ని విషయాల్లో అద్భుతం చేస్తాడట. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే అందుబాటులో దేవుడికి ఉండాలి మనం, ఎప్పుడైతే దేవునికి అందుబాటులో అబ్రాహాము ఉన్నాడో, అబ్రాహాముని పరిశోధించినప్పుడు అబ్రాహాము పరీక్షలో పాస్ అయిపోయిందంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆ కత్తి బలిపీఠం మీద పడుకున్న ఇస్సాకుపై ఎత్తినప్పుడు పరలోకంలో నుంచి దూత వచ్చేసిందంట. వచ్చేసి అబ్రామా, నీకొక్కడై ఉన్న కుమారుణ్ణి, హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. చూద్దాం 12వ వచనం. హల్లెలూయా. అప్పుడు ఆయన చిన్నవాని మీద చేయి వేయకుము, అతన్ని ఏమీ చెయ్యకుము, నీకొక్కడే ఉన్న నీ కుమారుని నాకు ఇయ్య వెనుతీయలేదు గనక నీవు దేవునికి భయపడవాడవని ఇందువలన నాకు కనబడుచున్నదని. అప్పుడు అబ్రాము కన్నులెత్తి చుట్టూ చూడగా పొదల్లో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొటేలు వెనక తట్టున కనబడిన అబ్రాము వెళ్ళి ఆ పొటేలు పట్టుకొని తన కుమారునికి మారుగా పెట్టి దహన బలిగా అర్పించెను. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అబ్రాహాము ఆ చోటికి యెహోవా ఈరే అని పేరు. యెహోవా చూసుకోను. నీ ప్రతి పరిస్థితిలో, నీ ప్రతి బాధలో, ప్రతి వేదనలో, ప్రతి ఇబ్బందిలో నువ్వు దేవుని మీద ఆధారపడ్డప్పుడు దేవుడి పరిస్థితికి సరిపోయిన దేవుడు, చాలిన దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. 25 సంవత్సరాల పాటు బాధపడిన, వేదన పడిన ఆ అబ్రాహాముకి మంచి కుమారుని అనుగ్రహించి నాకు ఇచ్చే అంటే ఏంటి అది? పరీక్ష. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని సంఘములో, దేవుని బిడ్డల మధ్యలో మన సాక్ష్యాన్ని ఎంత ఘనంగా దేవుడు చెప్పడానికి మన పరీక్షల గుండా తీసుకెళ్ళినప్పుడు ఆ పరీక్షలలో మనం విజయం పొందుకోవడానికి, దేవా నువ్వు నాకున్నావు, నేను నీతో ఉన్నా, నీవు నా ప్రతి ప్రశ్నకి జవాబు, నా ఒక సమస్యకు నువ్వే ఆధారం, నా సమస్యకి నువ్వే జవాబు, నా పరిష్కారానికి నువ్వే ఆధారము దేవా అని ఆయన మీద మనం ఆనుకున్నప్పుడు అబ్రాహాము ఆనుకున్నాడంట. చిత్తం ప్రభా, చెప్పు నీ ఇష్టం, ఏం చేయమంటారు చేస్తా. ఇస్సాకును తీసుకొని వచ్చేసి అబ్రాహాము ఎంత వేదన పడి ఉండొచ్చు, ఆ ప్రయాణం అంతా చేసేటప్పుడు ఎంత కృంగిపోయి ఉండొచ్చు, బాధపడి ఉండొచ్చు, కన్నీరు కార్చిండొచ్చు దేవుడి దగ్గర, దేవా ఏంటి నాకు ఈ పరీక్ష కదా. కొన్ని సమయాల్లో మనకు కూడా ఆ పరీక్షలు వేదనకరంగా ఉంటాయి. కానీ ఆ పరీక్షల్లో నుంచి మనం తట్టుకొని బయటకు వచ్చినప్పుడు, పరీక్షల్లో నిలబడ్డప్పుడు, నిరీక్షణతో మనము విశ్వాసంతో దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు, దేవుడు చూసినప్పుడు దేవుని కార్యాలు మన జీవితాల్లో ఎన్నో అద్భుతంగా చేయడానికి ఆయన ఇష్టపడుతుండు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని భయం అంటే ఏంటి? దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
దేవుని భయం అంటే దేవుని మాటకి విధేయత చూపించడం, దేవునికి సరెండర్ అవ్వడం, దేవుని చిత్తానికి అంగీకరించడం, దేవునితో మన జీవితాన్ని పంచుకోవడం. దేవా నువ్వు తప్ప ఆధారం లేదు, నువ్వే చెప్పు ఏం చేయాలి, ఇది అగ్నిగుండం కనబడుతుంది నాకు. దేవుడు అంటాడు దాటు, నువ్వు దాటు అన్నప్పుడు మనం దాటితే ఆ దాటిన జీవితానికి ఆయన ఒక ఆధారం ఇస్తాడు, ఒక ఆశ్రయం ఇస్తాడు, ఒక దుర్గం ఇస్తాడు, ఒక సహాయం ఇస్తాడు. దేవుని మహిమ మన జీవితాలలో విస్తరింపజేస్తాడు. దేవుని కార్యాలు మనకి ఎంతగానో పనిచేస్తాయి. దేవుని కృప మన అందరి జీవితాలలో విస్తరించును గాక. దేవా తండ్రి, ఆ బిడ్డలందరూ ప్రభా విశ్వాసంతో ఆ పరీక్షలో కొనసాగించేటట్టు తండ్రి, ఆ పరీక్షని ప్రభా నా తండ్రి నీ బిడ్డలు ఎంతగానో చక్కగా ప్రవర్తించేటట్టు ప్రభా నీ కార్యం చెయ్యి, నీ అద్భుతం చెయ్యి, నీ ఆలోచన ఇయ్యి, నీ కార్యాలలో నీ బిడ్డలకు జీవితాలు దయచే ప్రభా. నీ మేళ్లతో నింపు, నీ ఆశీర్వాదాలతో నింపు, నీ దయగలిగిన హస్తాలకు నీ బిడ్డలను అప్పగిస్తున్న ప్రభా నాయన నువ్వే ఎంతో గొప్పగా ఆ బిడ్డలను విశ్వాసపు యాత్రలో, పరలోకపు యాత్రలో నిలబడే సామర్థ్యత యెహోవా ఈరేగా నీ బిడ్డలను చూసుకొని నడిపిస్తున్నందుకు కృతజ్ఞత నామంలో.